మహేష్ బాబు రాజమౌళి సినిమా గురించి ఆసక్తికరమైన అంశాలు. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో అంతర్జాతీయ స్థాయిలో ఓ ఫారెస్ట్ అడ్వెంచరస్ యాక్షన్ మూవీ రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో మహేష్ బాబు క్యారెక్టరైజేషన్, సినిమా కథ గురించి ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా వార్తలు వస్తుండటం, సినీ ప్రేమికులు వీటిని ఆసక్తికరంగా గమనిస్తుండడం జరుగుతోంది. తాజాగా ఈ సినిమా గురించిన మరో ఆసక్తికరమైన వార్త ప్రచారంలోకి వచ్చింది. అదేంటంటే ఈ సినిమాకు భారతీయ ఇతిహాసం రామాయణ నేపథ్యం ఉంటుందట. రామాయణంలో సంజీవని మొక్క కోసం వెతికే హనుమంతుని పోలిన లక్షణాలు మహేష్ బాబు పాత్రలో ఉంటాయని ఫిల్మ్ నగర్ బోగట్టా. మరి మహేష్ బాబు అడవిలో దేనికోసం అన్వేషిస్తున్నారో తెలియాలంటే మరికొన్ని రోజులు ఎదురు చూడక తప్పదు. ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకు కథ అందించారు. ఆ మధ్య ఈ సినిమా షూటింగ్ నిరవధికంగా జరిగింది. ఆ తర్వాత కొంచెం బ్రేక్ తీసుకున్నారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ సినిమాలో ప్రధాన పాత్రల్లో నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కెఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడులో విడుదల కానుంది.